హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులను అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి టోటల్ అరవై పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం నెల్లూరు జోడిపి, నెల్లూరు బ్రౌన్ అనేది రెండు కలిపి అయితే మనకి టోటల్ వచ్చి అరవై పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ అరవై పొట్టేళ్ళు వచ్చేసి మనకి లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ ఒక్కొక్క పిల్లలు వచ్చి మనకి పద్దెనిమిది కిలోల నుంచి ఇరవై కిలోల వరకు వస్తుందని చెప్పున్నారు. వీటి ఏజ్ వచ్చి మనకి సిక్స్ మంత్స్ బ్రదర్, ఆరు నెలలు అని చెప్పున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు పదహారు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ మంచిర్యాల దగ్గర ఉంది బ్రదర్. ఇది వచ్చేసి మనకి తెలంగాణ మంచిర్యాల డిస్టిక్ దగ్గరలో అయితే ఆ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ అనేది పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు ఆ విలేజ్కి అయితే ఆ విలేజ్కి వెళ్ళండి, లేదంటే ఫామ్ అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళండి. కింద అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేసి ఆ జీవాల దగ్గరికి వెళ్ళి చూసి ఒకటికి రెండు సార్లు బాగా చెక్ చేసుకొని మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే మనకి వీడియోలో చూసేది ఒకలా ఉంటాయి, లైవ్లో వేరే విధంగా ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో బేరం చేసుకోవడం, అడ్వాన్స్లు వేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, ఇది తెలంగాణ మంచిర్యాల డిస్టిక్ దగ్గరలో అయితే మనకి పొట్టేళ్ళు ఉన్నాయి. మొత్తం టోటల్ అరవై పొట్టేళ్ళు. జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఓకే బ్రదర్, ఇంకా రేపటి నుంచి పల్లెల్లో రైతుల దగ్గర ఉండే జీవాలు అమ్మకానికి ఉండే జీవాలు అనేది మన ఛానల్ వీడియోస్ కంటిన్యూగా వస్తుంటాయి. కావాలనుకున్న వాళ్ళు రైతులకే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు రైతు నెంబర్ అనేది కూడా పెడతాను. కాబట్టి రేపటి నుంచి మన ఛానల్లో రైతుల దగ్గర జీవాలు వస్తాయి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, comment. Okay, thank you brother.